కర్ణాటక సంగీత ప్రియులకు, సంగీతాన్ని ఊపిరిగా భావించే వారికి త్యాగరాజు పూజనీయుడు. తన సంగీతంతో శ్రీరాముని సేవించిన మహానుభావులు త్యాగరాజు. ఆయన జీవిత విశేషాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. తంజావూరు దగ్గర తిరువయ్యూరు అనే ఊరు వాగ్గేయకారత్రయమనే పిలువబడే శ్యామశాస్త్రి, ముత్తుస్వామి దీక్షితులు, త్యాగరాజు స్వాములు సమకాలికులు. వీరు ముగ్గురు ఒకే కాలంలో ఒకే ప్రాంతంలో ఉండటం తిరువయ్యారు క్షేత్రం చేసుకున్న పుణ్యఫలం. వీరు ముగ్గురు ద్రవిడ దేశంలో నివసించిన తెలుగువారు కావడం మన తెలుగువారి అదృష్టం. మొదటి ఇద్దరు ప్రధానంగా సంస్కృతంలో కృతి రచన చేసినప్పటికీ మన త్యాగరాజుల వారు తెలుగునే ఎంచుకోవడం తెలుగువారి పరమ సౌభాగ్యం. త్యాగరాజస్వామి ఆరాధన ఉత్సవాలు ఈనాటికి తిరువయ్యూరులో బ్రహ్మోత్సవంలాగా జరుపుకుంటారు. ఈ సందర్భంగా ప్రపంచం నలుమూలల నుంచి ఎందరో నాదోపాసకులు అక్కడ చేరి త్యాగరాజస్వామి ఆరాధనలో భాగంగా త్యాగరాజస్వామి వారి పంచరత్న కృతులను ముక్తకంఠంతో పాడి బ్రహ్మోత్మకై స్థితిని పొంది తరిస్తారు. సంగీత ప్రియులు రసాస్వాదనకు పొందుతారు. తెలుగునాట పుట్టిన అన్నమాచార్యులు వారికంటే త్యాగరాజులు వారు కొన్ని శతాబ్దాల తర్వాత వారు కావడం వల్ల ఆయన నెలకొల్పిన సాంప్రదాయం నేటికి ద్రవిడ దేశంలో అలాగే పదిలంగా కొనసాగుతుంది. త్యాగరాజు తెలుగు ములకనాడు బ్రాహ్మణ కుటుంబంలో రామబ్రహ్మం గారి కుమారునిగా జన్మించారు. తిరువయ్యూరు క్షేత్రంలో శివుని నామాన్ని తన పేరుగా చేసుకున్నారు. చిన్నతనంలోనే త్యాగయ్య సంగీతం పట్ల చూపిన శ్రద్ధ చూసి ఆయన తండ్రి రామబ్రహ్మం ఆయన్ని శుంఠి వెంకటరమణ భాగవతుల వద్ద శిష్యునిగా చేశారు. త్యాగయ్య ఎన్నో కృతి రచనలు, ప్రహ్లాద భక్తి విజయం వంటి గేయ నాటకాలు రాశారు. పరమ భాగవతోత్తములైన నారదుల వారు ఒకసారి ఓ వృద్ధ బ్రాహ్మణ రూపంలో వచ్చి త్యాగయ్యకు స్వర్ణారవం అనే గ్రంథాన్ని స్వయంగా ఇచ్చారు. రాజులిచ్చిన మాన్యాలు ధనధాన్యాదులు వద్దనుకున్నా రాముని దయతో ఏ లోటు లేకుండా నిత్య సంతర్పణలు చేసుకుని త్యాగయ్య వైభవాన్ని చూసి ఈర్ష్యాపరులు ఆయన నిత్యం అర్చించే రాముల వారి విగ్రహాన్ని నదిలో పారేశారు. తాను నిత్యం పూజించే రాముడు కనపడకపోవడం వల్ల ఆర్తి పొందిన త్యాగయ్య రాముని వెతుకుతూ అనేక పుణ్యక్షేత్రాలు తిరిగి ఎన్నో కీర్తనలు చేశారు. అప్పటికే శాంతి చెంతక ఉన్న ఆయన ఆర్తి చూసి అంతర్ముఖుడు కారా నాయనా, రామదర్శనం అవుతుందని నారదులు చేసిన ఉపదేశంతో తొంభై ఆరు కోట్ల రామనామ జపం మొదలుపెట్టారు. ఆ మహాసాధన క్రమంలో ఆయనకు కలిగిన దర్శనాలే పంచరత్న కృతులు అని పెద్దలు చెప్తారు. జగదానంద కారక అంటూ రాముణ్ణి స్తుతిస్తూ కీర్తించిన త్యాగయ్య చివరికి సకల భాగవతోత్తములతో కూడిన పరివార సమేతుడైన పట్టాభిరాముణ్ణి తన అంతరంగంలో చూసి ఎందరో మహానుభావులన్న కీర్తన చేయడం వల్ల ఆయన సంగీత తపస్సు అద్వితీయమైన స్థితికి చేరింది. త్యాగయ్య రచించిన పంచరత్నాలను గానం చేసుకుంటూ వింటూ త్యాగయ్యను స్మరించుకోవడం ఎంతో గొప్ప పూర్వ పుణ్యం ఉంటే తప్ప సాధ్యపడదు. త్యాగరాజస్వామి ఆరాధన అంటే స్వరకర్త త్యాగరాజును వార్షికంగా ఆరాధించే సంగీత ఉత్సవం. త్యాగరాజస్వామి పరమపదించిన రోజున ఈ ఉత్సవాలు జరుగుతాయి.